యువకుల సమస్యలను ప్రధానంగా చేసుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించి పిలిపించినటువంటి యువత పోరు ఏదైతే ఉందో అది బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. ఇది మీ ప్రభుత్వానికి మొదటి హెచ్చరిక అని చెప్పి చాలా అంశాలను ఆయన ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు పేద విద్యార్థులను చదువులకు దూరం చేసే మీ కుట్రపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యయుతంగా యువత పోరు ద్వారా గలమెత్తిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులపై పోలీసుల దౌర్జన్యాలను తీవ్రంగా ఖండిస్తున్నాను. పలుచోట్ల పోలీసులతో ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చూసినా వాటన్నింటినీ అధిగమించి ఈ సంవత్సర కాలంగా మీ ప్రభుత్వం పెడుతున్న కష్టాలపై నిలదీశారు. నిరుద్యోగులు, ఉద్యోగులు మీకు పంపిన తొలి హెచ్చరిక ఇది చంద్రబాబు గారు. పేదరికం వల్ల పెద్ద చదువులకు ఎవ్వరూ దూరం కాకూడదన్న దృఢ సంకల్పంతో మా ప్రభుత్వం విద్యా దీవెన ద్వారా సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్ను, వసతి దీవెన ద్వారా హాస్టల్, మెస్ ఛార్జీలను నేరుగా వారి తల్లులు ఆ పిల్లల ఖాతాలకే జమ చేస్తూ అమలు చేసిన ఈ పథకాలను మీ ప్రభుత్వం పూర్తిగా నీరుగార్చింది. చంద్రబాబు గారు, మీ గత పాలనలోని ఆ చీకటి రోజులనే మళ్ళీ మీరు తీసుకొని వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మా జనవరి మార్చి త్రైమాసికానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బును ఏప్రిల్లో వెరిఫై చేసి మేలో చెల్లించాల్సి ఉంది. అక్కడ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రతి త్రైమాసికానికి ఏడు వందల కోట్ల చొప్పున ఏడాదికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వాలి. వసతి దీవెన కింద హాస్టల్ ఖర్చులకు మరో పదకొండు వందల కోట్లు ఇవ్వాలి. ప్రతి ఏడాదికి ఈ రెండు పథకాలకు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేయాలి. కానీ చంద్రబాబు గారు మీరు ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు. అది కూడా ఇప్పటికీ పూర్తిగా పిల్లలందరికీ చేరలేదు. అంటే గత ఏడాది పిల్లలకు బాకీ పెట్టిన మూడు వేల రెండు వందల కోట్లు, అది కాక ఈ ఏడాది ఖర్చు చేయాల్సిన మరో మూడు వేల తొమ్మిది వందల కోట్లు కలిపితే ఏడు వేల వంద కోట్లు ఈ సంవత్సరం ఖర్చు పెట్టాలి. అయితే ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టింది కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే. దీని అర్థం పేద విద్యార్థుల చదువులు వారి బాధ్యత విషయంలో మీరు తప్పించుకుంటున్నట్టే కదా. ఆ పిల్లల జీవితాలను అంధకారంలోకి నెట్టుతున్నట్టే కదా. చదువుకుంటున్న పిల్లలకు మీరు చేస్తున్న ద్రోహం కాదా? విద్యార్థులను ఇంతగా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు చంద్రబాబు గారు? అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా అంతవరకు నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఉద్యోగాలు ఇవ్వడం లేదు కదా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలనే ఓడబీకుతున్నారు. నిరుద్యోగ భృతి ఇవ్వాలంటే ప్రతి ఏటా ఏడు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేయాలి. కానీ గత ఏడాది బడ్జెట్లో ఒక్క పైసా కేటాయింపు లేదు.
ఈ ఏడాది కూడా ఒక్క పైసా కేటాయించలేదు. ఈ రెండు సంవత్సరాల్లోనే ప్రతి నిరుద్యోగికి డెబ్బై రెండు వేల రూపాయల చొప్పున మీరు బాకీ పడ్డారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ పేదలకు ఉచితంగా నాణ్యమైన వైద్యాన్ని అందనీయకుండా అడ్డుకోవడమే కాదు, పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేస్తున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాది కూడా కాకముందే మిమ్మల్ని ప్రశ్నిస్తూ నిరుద్యోగులు, ఎంతమంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు రోడ్డెక్కడం ఎప్పుడైనా చూశారా చంద్రబాబు గారు? ప్రజల పక్షాన నిలుస్తూ విద్యార్థుల సమస్యలపై వారి కోసం చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పిల్లలు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరినీ అభినందిస్తున్నాను. అనేక సమస్యలు ఎదుర్కొంటున్న విద్యార్థుల సహా అన్ని వర్గాలకు పార్టీ ఎప్పుడుగా పార్టీ ఎప్పుడు తోడుగా నిలుస్తుందని భరోసా ఇస్తున్నాను అని ఓవరాల్గా ఫీజులు ఎంత ఇవ్వాలి, చంద్రబాబు సర్కార్ ఎంత బకాయిలు పెట్టింది అన్నింటినీ కూడా లెక్కలతో సహా ట్వీట్ చేశారు మాజీ ముఖ్యమంత్రి గారు.